గురుగారు ఒక ఈమెయిల్ చూద్దామండి. ఈమెయిల్ని పద్మజ గారు పంపించారు. నిత్య పూజలో ఏ స్తోత్రాలు పఠించాలి తెలియచేయనంటూ కోరుతున్నారు.
ఈ పూజ చేయాలి, ఈ పూజలో ఈ స్తోత్రం చేయాలి, ఈ స్తోత్రంలో ఇన్ని శ్లోకాలు చదవాలి, ఇవన్నీ మనము ఈనాడు అడుగుతున్నాము. పాత రోజుల్లో ఈ ప్రశ్న లేదు. కారణం అప్పుడు ఇంతటి బిజీ లేదు కదా. తెల్లవారుజామున మూడున్నరకు లేచేవారు ఆ రోజులో పెద్దలు. మూడున్నర నుంచి ఇంచుమించు ఆరు దాకా ఆ మంచం మీదనే కూర్చొని అన్ని ప్రాచీన స్తోత్రాలు చదువుకునేవారు. రెండున్నర గంటలు అలా కూర్చొని ఐదున్నర అవుంది అప్పుడు లేచి అలా ఊరు అవతలికి వెళ్ళేవారు. అక్కడికే వెళ్ళి తన అన్ని పనులు ముగించుకొని అక్కడే చక్కని బావి ఉండేది, దిగుడు బావి ఉంటాం మనం, వ్యవసాయ బావులు అంటాం, లేదు కొన్ని చోట్ల వాగులు ఉండేవి. శుభ్రంగా ఆ బావిలో చల్లగా కాదు, బావి నీరు ఎచ్చగా ఉంటుంది చలికాలంలో, వెచ్చని నీళ్ళలో హాయిగా స్నానం చేసి అక్కడే పరుపు బండల్లాగా ఉంటాయి, అడవి కదా, చిలకలు బండలు రాజులు ఉంటాయి. బండ మీద కూర్చొని బొట్టు పెట్టుకొని అక్కడే కూర్చొని స్వామిని అనుష్ఠానం చేసుకొని చేతనైనంత జపం చేసుకొని ఒక చెంబులోనో ఓ బిందెలోనో మళ్ళీ కొన్ని నీళ్లు తీసుకొని బయటికి వస్తుంటే చుట్టుపక్కల అన్ని పొలాలు కదా, చిలకలు ఉంటాయి, కూరగాయల తోటలు ఉంటాయి. అయ్యో అయ్యగారు వచ్చారా, అయ్యగారు కూరగాయలు కావాలా నేనా, అయ్యో మీరు కూర్చోండి, ఓపుకుంటే మీరు తెంపుకోండి ఏం కావాలా, లేదు నేను తెంపిస్తాను అంటే నేను తెంపుతాను, తెంపుకోండి ఏం కావాలా. అలా కూరగాయలన్నీ తీసుకొని కావాల్సినవి ఎన్నో కొన్ని, ఇన్ని మోసుకలేం కదా, హాయిగా అప్పుడు ఇస్తళ్ళు ఉంటాయి, ఇస్తరాకులు తీసుకొని తెంపుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ కూర్చుంటే పూజ. అలా ఎంతసేపు చేశారో అవసరం లేదు. ఇస్తళ్ళు కుట్టేవారు, చాపలు అల్లేవారు, పదార్థాలు పెట్టేవారు. అక్కడ అన్ని పూలే, ఇంటి నిండా పూలే, పెరటి నిండా పూలే. పూలు కొనుక్కునే సంస్కారం ఇక్కడ లేదు, మనకు పల్లెటూళ్ళలో లేదు, ఇప్పుడు మాకు తెలియదు. మా అనుభవంలో పూలు కూరగాయలు ఎన్నడూ మేము కొనలేదు, పాలు కూడా కొనలేదు. ఇంట్లోనే గేదెలు ఆవులు, పెరట్లో కూరగాయల తోటలు, ఆ పక్కన పూల పూల చెట్లు, తులసి అక్కడే, అన్నీ ఇంట్లోనే ఉంటాయి. పొలం ఉంటే బియ్యం కూడా కొనం, ఇంకేం కొనాలి? ఏదో నూనె నెయ్యి కొనాలి, నెయ్యి అవసరం లేదు, నూనె కొనాలి. పదార్థాలకు లోటు లేదు, సమయానికి లోటు లేదు, మనస్సుకు లోటు లేదు. అప్పుడు కొరతే లేదు. ఇప్పుడు ఈ ప్రశ్నే రాదు. అయ్యో షోడశోపచార పూజ చేయాలా, ఈ స్తోత్రం పారాయణ చేయాలా, శతకం చేయాలా, నూరు శ్లోకాల, ఆఫీస్ టైం అయిపోతుంది, ఇంకా నువ్వేం చేస్తావు?
సమయము లేకుంటే ఒక్క శ్లోకం చదువుకో. సమయం కేటాయించా కేటాయించావు మూడు శ్లోకాలు చదువుకో. అవకాశం ఉంది ఐదు చదువుకో, వంద చదువుకో, వెయ్యి చదువుకో. పరమాత్మ స్తోత్రం ఇంతే చెయ్యాలన్న నియమం లేదు. నీ తీరిక, నీ ఓపిక. ఇందులో కొన్ని స్తోత్రాలు దారిలో కూడా చేసుకోవచ్చు, బస్సులో కూర్చొని కొన్ని చేసుకోవచ్చు, కొన్ని ఆఫీసులో చేసుకోవచ్చు. అందువల్ల పూజలోనే చెయ్యాలి, అయ్యో టైం అయిపోతుంది, మనస్సు మరోవైపు పోతే అప్పుడు ఆ పని ఆపేయి. ఇది ధర్మశాస్త్రం. పొద్దుగల లేవటం నేర్చుకో, హాయిగా విష్ణు సహస్రనామం ఉంది కదా చదువుకో, ఆదిత్య హృదయం, నారాయణ కవచం ఇలాంటివి ఉంటాయి, చదువుకోండి. స్వామికి పూజ చేయండి, ఏదో నివేదన చేయండి, హారతి ఇవ్వండి, నమస్కారం చేయండి, వెళ్ళిపోండి.